దక్షిణ భారతదేశంలోని ఓబీసీల హక్కుల సాధనే లక్ష్యంగా తమ అసోసియేషన్ పనిచేస్తోందని South India Other Backward Classes Welfare Association అధ్యక్షుడు జబ్బల శ్రీనివాసులు స్పష్టం చేశారు. గురువారం tirupathi press club నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ నెల 12వ తేదీ ఆదివారం విజయవాడలో సౌత్ ఇండియా ఓబీసీ సెమినార్ నిర్వహించడం జరిగిందని అన్నారు. ఈ సమావేశంలో అసోసియేషన్ నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగిందని, ఇందులో అధ్యక్షుడిగా జబ్బల శ్రీనివాసులు, 17 మందిని కార్యవర్గ సభ్యులుగా అసోసియేషన్ ఏర్పాటు చేయడం జరిగిందని ఆయన తెలిపారు.
అత్యధికంగా ఎమ్మెల్యే స్థానాలు కానీ ఎంపీ స్థానాలు కానీ ఇంకోటి కానీ రకరకాల రూపంలో బయటపోతున్నాయి. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు కానీ జనగణనతో పాటు కులగణ చేయమన్నాడు కాబట్టి ప్రభుత్వానికి కానీ ప్రభుత్వం కానీ ఎన్డీఏలో ఉంది కాబట్టి తప్పకుండా ఈ కూర్పులు కానీ చేస్తారని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా మీకెంతో నాకంత అనేది ఒక నినాదం తెచ్చినారు మన జనరల్ బాడీలో. నిజమే, అది గతంలో ముందుండింది, దాన్ని మర్చిపోయినారు. మీ జనాభా ఎంతో మీకంత, మా జనాభా ఎంతో ఓబీసీలు మాకంత అనేది ఒక నినాదం తెచ్చినారు. ఇది గొప్పగా గతంలో ఉండిందే, మళ్ళా కనబడగా అంటే మళ్ళా దాన్ని మన చెప్పిన జనరల్ బాడీ మీటింగ్లో ఈ పాయింట్గా నేను పూర్తి చేశాను. అదేవిధంగా ఆల్మోస్ట్ ఆల్ ప్రభుత్వము ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రైవేటు పరిశ్రమలు బ్రహ్మాండంగా ప్రోత్సహిస్తున్నాయి. ప్రైవేటు పరిశ్రమలో కానీ రిజర్వేషన్ ప్రకారము స్కిల్ ఉండే వాళ్ళకి ఖచ్చితంగా అవకాశాలు కల్పించాలని నేను ఒక ఇండస్ట్రియలిస్ట్గా చెప్తున్నా. నాకు పరిశ్రమలు ఉన్నాయి. పరిశ్రమలు అత్యధికంగా బడుగు బలహీన వర్గాలతో పాటు అగ్రకులాలు కానీ పనిచేస్తున్నారు. అదేవిధంగా దీన్ని మరింత ప్రోత్సహించాలని చెప్పి ఆలోచన చేసి ఈ నిర్ణయం తీసుకున్నారు. అక్కడ ఉండే అజెండాలో తెలియపరిచినారు. బీసీలకు రాజకీయ, సాంఘిక, ఆర్థిక వనరుల్లోనూ 50% పైన రిజర్వేషన్ కల్పించాలా అనేది not for Andhra Pradesh, entire సౌత్లో అంతా ఇది ప్రపోజ్ చేస్తున్నాం. సౌత్ అనేది బీసీలకు పెద్ద గడ్డ. ఎలా అంటే ఇక్కడే ఉదాహరణ తమిళనాడు ముఖ్యమంత్రులు కానీ కర్ణాటక కానీ చాలా వరకు బీసీలు ముఖ్యమంత్రులుగా పరిపాలిస్తున్నారు. ప్రజెంట్ స్టాలిన్ గారు కానీ ప్రజెంట్ సిద్ధరామయ్య గారు కానీ వాళ్ళు బీసీ సామాజిక వర్గం చెందిన వాళ్ళు కాబట్టి వాళ్ళు ఇది చేస్తున్నారు. అదేవిధంగా పొరుగు రాష్ట్రాలైన తమిళనాడు కానీ కర్ణాటక కానీ తమిళనాడు కానీ బీసీ జనగణాంకాలు నిష్పక్షపాతంగా ఏర్పాటు చేసినారు. ఇది చాలా చాలా గొప్ప బీసీలు అంతా ఆనందించదగ్గ విషయం. ఇక్కడ కానీ గౌరవ చంద్రబాబు గారు బీసీలు Telugu Desam పార్టీకి వెన్నెముక అని చెప్పినారు కాబట్టి వారు తప్పకుండా ఇక్కడ కానీ అతి త్వరలోనే బీసీ గణాంకాలు పరిగణలో తీసుకొని మాకు రావాల్సిన నిష్పక్షపాతంగా జనగణాంకాలు జరుపుతారని మీ ద్వారా ప్రభుత్వానికి విన్నవిస్తున్నాం.